అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్కి సంబంధించి అటు బయట మిర్చి యార్డ్ బయట గూడెల్లో కానీ చుట్టుపక్కల ఏసీలు, కోల్డ్ స్టోరేజ్ ఏసీలలో అమ్మకాలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు నాన్ ఏసీ సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏసీ సరుకులు ఏ రకాలు పెట్టారు అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ గుర్తుపెట్టుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడకుండా కొంత కామెంట్ రూపంలో అడుగుతున్నారండి. లాస్ట్ వరకు చూస్తే అన్ని మిర్చి రకాలకు సంబంధించి మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను కాబట్టి ఇంకో 2-3 రోజులు 2 రోజులు యాడ్ తీస్తారు. అయినా సరే రైతుల కోసం వ్యాపారస్తులు చిల్లర బేరగాళ్ళు కొంచెం అంటే బేరగాళ్ళు కొంచెం మార్కెట్ చెప్పండి ఏ రోజుకి ఆ రోజు అంటున్నారు కాబట్టి మీకోసం ఖచ్చితంగా వీడియో చేస్తున్నాను. ఈరోజు సరుకులు ఏసీ సరుకులు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూస్తే జూన్ 6, 2025, ఈరోజు శుక్రవారం. రేపు ఎల్లుండి శని ఆదివారం నాడు సోమవారం నాడు యాడ్ తీస్తారు. రేపు ఎల్లుండి కూడా సెలవే కాబట్టి. ఇంకా ముందుగా సరుకులు చూస్తే నాన్ ఏసీ సరుకులు అయితే ఇంక 2 రోజులు యాడ్ తీస్తారని చెప్పేసి మొత్తం కూడా దగ్గర దగ్గరగా ఏదన్నా అరాకొర లారీ తెప్పితే మొత్తం అయిపోయినాయండి. ఈ ఏసీ గూడెల్లో కానీ అటు గూడెల్లో కానీ ఉన్న స్టాకులు కొద్ది గొప్పలు ఉంటే ఆ తాలుగా నిరుపగల అమ్మకాలు జరుగుతున్నాయి. ఈరోజు ఇట్లా ఉన్నాయి. తేజ చూసుకుంటే 8,000 కాడి నుంచి 10,000 రకాలే ఉన్నాయండి. 34 కూడా తేజ ఏసీ అయితే అక్కడక్కడైతే పెట్టారు, కానీ వ్యాపారస్తులు అనేవాళ్ళు పెద్దగా ఈరోజు రాలేదండి. ఒకరోజు శుక్రవారం, రేపెల్లుండి శని ఆదివారం సెలవు, సోమవారం యాడ్లో అని చెప్పేసి ఎవరన్నా అవసరమైన వాళ్ళు ఒకళ్ళిద్దరు తప్పితే పెద్దగా వ్యాపారస్తులు రాను పరిస్థితి. మీరు చూస్తూనే ఉండారు. కొన్ని కోల్డ్ స్టోరేజ్లో ఇంతకుముందు బాగా అమ్మకాలు జరిగే ఉంటాయి. పెద్దగా వ్యాపారస్తులు సరుకు అమ్మకాలకి పెట్టలేదు, వ్యాపారస్తులు రాలేదు. తర్వాత 34లు కూడా నాన్ ఏసీకి సంబంధించి 6,000 కాడి నుంచి 7,000 8,000 రకాలే. తర్వాత ఈ బంగారం బుల్లెట్ పెద్దగా కాన్ రాలేదండి. 34లు కర్నూలు వైపు నుంచి వచ్చినాయి 1-2 చోట్ల చూశాను. అవి కూడా 34లే అండి, సూపర్ 10 కూడా కాదు, బెస్ట్లు. 15, 16, 17 రూపాయలు అంటే 116, 117 రూపాయలు అడుగుతున్నారు బెస్ట్ క్వాలిటీలు. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. తర్వాత ఈ కొన్ని నాందార్సి రకాలు, క్రాసింగ్ రకాలు, క్లాసిక్, సంఘం, 273 కుబేరా ఇవన్నీ కూడా 6,000 కానించి 7,000, 7,500, 8,000 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే. క్వాలిటీ తగ్గిందనుకోండి 6,000, 6500 7000 లోపు జరుగుతున్నాయి. తర్వాత ఆర్మూర్ అయితే క్వాలిటీ ఉందనుకోండి 6000 కానించి 7000, కొంచెం సైజు తక్కువ రంగులు ఉంటే 7000 కానించి 8000 కొంచెం మాదిరిగా, 8000 నుంచి 8500 ఆ రేంజ్లో ఉండేయండి. అక్కడక్కడ తగిలినాయి నాకు, అక్కడక్కడ చూశాను ఆ క్వాలిటీలు 8000 ఆ రేంజ్లో ఉన్నాయి. 9000 ఆ పైన కానీ లేదు. ఏసీలు కూడా ఆరుమూరు పెద్దగా తీసినట్లేదండి నాకు. తేజ 34 తప్పితే అదే తేజాలు కూడా అక్కడక్కడ తీయటం జరిగింది. చూస్తానికి రైతులు ఎవరన్నా కొంచెం తేడా ఉంటే అమ్ముకోవడం జరుగుతుంది. కొన్ని చోట్ల ఏసీల్లో గర్భాలు పడి రాసులు పోవడం జరుగుతుంది. మిగతా చోట్ల పెద్దగా ఇవాళైతే కోల్డ్ స్టోరేజ్లలో అమ్మకాలు అయితే పెద్దగా ఏసీలకు సంబంధించి జరగట్లేదండి. ఏదైనా నాన్ ఏసీ స్టాకులు ఉంటే వ్యాపారస్తులు అమ్ముకుంటున్నారు. ఈ రకాలన్నీ కూడా ఇట్లా జరుగుతున్నాయి. ఇంకా మనం బ్యాడిగి రకాలు కూడా అంతంత మాత్రమే. సరుకులు అయితే టోటల్గా ఇంకా 2 రోజుల తర్వాత సోమవారం యాటికి తీసుకెళ్దాం, సోమవారం అమ్ముకుందాం అనేది ఆగిపోయింది. అక్కడక్కడ నేను కూడా ఏంటంటే రైతులకు తెలియజేయటం కోసం మంది డైలీ అప్డేట్ కాబట్టి ఏ రోజు మార్కెట్ ఆ రోజు కూడా మీకు అందిస్తూనే ఉన్నాను. బ్యాడిగి రకాలు 355 కానీ సింజెంటా కానీ ఇవి కూడా ఇగురు పిక్కలు, ఆకుపొట్టు, పుల్ల అట్టాటి గ్రేడింగ్ లేకుండా వచ్చినాయి. 6000 కాడి నుంచి మొదలై 7000 టోటల్గా, ఎక్కువగా అమ్మితే 8000. అంటే మీడియం బెస్ట్లే, బెస్ట్లో అవన్నీ రాట్లా. కొంతమంది ఈ మధ్యలోనే ఏసీల్లో ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పెట్టుకున్నారు. ఈ యార్డు తీసిన తర్వాత జూలైలోనూ ఆగస్టులోనూ అమ్ముకుందాం, కొంచెం మార్కెట్ పరిస్థితిని బట్టి ఇప్పుడు పెడుతూనే ఉండాలి. తర్వాత ఇంకా 2043 సంగతి తెలిసిందే. బిఎఫ్లు అంతకుముందు సంవత్సరాన్ని పెడుతున్నారు. ఈ మామూలుగా నాన్ ఏసీ సంబంధించి అయితే లేవు, రావు, ఎవరు కూడా కొనట్లేదు, వ్యాపారస్తులు కూడా తగ్గిపోయారు. ఇంకా డీడీలు కూడా రాలేదండి. ఏమన్నా రేపు సోమవారం నుంచి యార్డు మళ్ళీ బిగిన్ అవుతుంది కాబట్టి సెలవుల తర్వాత ఏమన్నా వస్తే యార్డు తర్వాత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా యార్డు తీసిన తర్వాత రేపు సోమవారం నుంచి గట్టిగా ఒక 15 రోజులు 20 రోజులు నాన్ ఏసీ సరుకులు అటు ప్రకాశం కానీ, పల్నాడు కానీ, ఇటు కర్నూలు వైపు కానీ, తెలంగాణ వైపు కానీ కొద్దో గొప్ప అడుగు పొడుగు ఏమన్నా ఉంటే వచ్చే అవకాశం ఉండే 20 రోజులు గట్టిగా కొద్దో గొప్ప లాస్ట్ లేట్ ఏసీలు కానీ ఇవన్నీ కానీ మార్కెట్కి. తర్వాత ఇంకా 341 కొద్దో గొప్ప ఇటు మన 341 కానీ నెంబర్ 5 అదే మీకు ఇందాక చెప్పినట్టుగా కందుకూరు వైపు కొద్దిగా నిన్న మొన్న వచ్చినాయి, అమ్మకాలు జరిగినాయి, అయ్యే కనపడుతున్నాయి. కానీ కొత్తగా ఎలా అంటే కొత్తగా రావటం అనేది పెద్దగా దిగుమతులు కూడా కనపడతల. ఈ అనేది పెద్దగా మార్కెట్ గూడెల్లో కానీ ఏసీలో కానీ అమ్మకాలకైతే రాలేదండి. ఏదైనా తర్వాత ఉండే స్టాకులు మాత్రం అటు 6500 7000 కానించి 7000 8000 9000 అంటే అటు మీడియం బెస్ట్లో అక్కడక్కడ కొద్దిగా బెస్ట్కి తగ్గినాయి. నెంబర్ 5 కానీ ఈ కానీ జరుగుతున్నాయి టోటల్గా.
ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే అక్కడక్కడ తాళ్ళు ఉన్నాయండి. ఏసీ తాళ్ళు కూడా కొంత 34 తాలు, సీడ్ తాళ్ళు తీస్తున్నారు. 30 ఏసీ తాళ్ళు అయితే 334 తాళ్ళు అయితే అటు బాగా రంగులు ఉంటే 5,000 దాకా అడుగుతున్నారండి. కొంచెం రంగు తగ్గితే 4,000, 4,500. అదే నాన్ ఏసీ తాళ్ళు అయితే 2,000, 2,500. బాగా ముక్కై బాగా తెల్లగా సిగరెట్ల టైపులో ఉంటాయి. ఇంకా సీడ్ తాళ్ళు ఎక్కడన్నా ఉంటే కనుక సీడ్ తాళ్ళు కూడా ఇంచుమించుగా 5,000 ఆ రేంజ్లో అడుగుతున్నారండి, కొద్దిగా లేటుగా పెట్టిన తాళ్ళు. ఈ మామూలుగా అయితే ఈ నాన్ ఏసీ తాళ్ళు సంబంధించి కొద్దిగా స్టాకులు ఉన్నాయి కానీ ఇవన్నీ కానీ 2,500, 3,000, 3,500 ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఇంకా తేజ తాలు ఏసీ తాలు అయితే నాకు పెద్దగా కనపడలేదండి. నాన్ ఏసీ తాలు అయితే అక్కడక్కడ ఉన్నాయి, స్టాకులు ఉన్నాయి. 5,000 కానించి 6,000, 6,500 ఇట్లా జరుగుతున్నాయి. 6,000, 6,500 హైయెస్ట్ అయితే క్వాలిటీ కొద్ది రంగు ఉండి బాగా కొద్దిగా శుద్ధంగా ఉంటే తేజ తాలు కూడా జరుగుతున్నాయి. టోటల్గా చూసుకుంటే టోటల్గా చెప్పాల్సింది పెద్దగా హడావుడిగా వ్యాపార లావాదేవీలు జరగట్లేదు. ఇంకా 2 రోజుల్లో రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం తర్వాత సోమవారం నాడు నుంచి యార్డుకి సరుకులు ఆదివారం పొద్దు నుంచి గేట్లు తీస్తారు కాబట్టి సరుకులు సోమవారం నాడు చూద్దామని చెప్పేసి అటు కర్నూలు వైపు రైతులు కానీ ఇటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు కొద్ది గొప్ప ఉన్న రైతులు ఒకసారి రేపు సోమవారం మార్కెట్కి తీసుకొస్తే అమ్ముకోవచ్చని ఆడడం జరిగింది. దానితోడు కొంచెం అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు పడటం వల్ల కొంత ఈ మెతక రకాలుండి రాకపోవటం కూడా కారణం అని చెప్పొచ్చు. ఏదైనా 2 రోజులు యాడ్ తీస్తారని చెప్పేసి రైతులు కూడా నానేసులు కూడా ఆగిపోయినాయండి. ఈ రోజైతే నేను మొత్తం కూడా తిరిగి జరిగిన చోట మార్కెట్ చూసి ఉన్న రకాలు ఏ ధర పలుకుతున్నాయని చెప్పి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.